సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ఊతమిచ్చేందుకు కొత్త పాలసీని రూపొందించింది తెలంగాణ ప్రభుత్వం. మహిళలు, ఎస్సీ, ఎస్టీలకు ఎక్కువ ప్రయోజనం చేకూరేలా పాలసీ విధి విధానాలను రూపొందించింది. శిల్పకళా వేదికలో జరిగిన కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ పాలసీని ఆవిష్కరించారు CM Revanth reddy.
చిన్న పరిశ్రమల కోసం M S M E two thousand twenty four పాలసీని తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు నిలదొక్కునేలా ఈ పాలసీని రూపొందించింది. ఇప్పటిదాకా ఎంఎస్ఎంఈలకు ఎదురవుతున్న ఇబ్బందులపై అధ్యయనం చేసిన పరిశ్రమల శాఖ ఆరు అంశాలలో ప్రధానంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని గుర్తించింది. ల్యాండ్, ఫైనాన్స్, రా మెటీరియల్, మానవ వనరులు, టెక్నాలజీ, మార్కెటింగ్ విషయాల్లో ఎంఎస్ఎంఈలు ఇబ్బందులు పడుతున్నాయి. కొత్త పాలసీతో ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. వీటితో పాటు మరో నలభై విధానపరమైన నిర్ణయాలతో పరిశ్రమలకు తోడ్పాటునివ్వనుంది.
మీరు పరిశ్రమలు నెలకొల్పడానికి అవసరమైన భూ కేటాయింపులు చేస్తాం. ఏ పరిశ్రమ పెట్టాలన్నా రాష్ట్రానికి పాలసీ ఉండాలి. ఆ పాలసీలో సబ్సిడీలో భూములు కేటాయించగలగాలి, సాంకేతిక నైపుణ్యాన్ని అందించగలగాలి, నిరంతర విద్యుత్తును సరఫరా చేయగలగాలి.
ట్వంటీ ట్వంటీ ఫోర్ పాలసీలో ఎస్సీ, ఎస్టీలకు మూలధనాన్ని యాభై లక్షల నుంచి కోటి రూపాయలకు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం. మహిళా పారిశ్రామికవేత్తలకు ఈ పాలసీ ద్వారా ఇచ్చే సబ్సిడీని ఇరవై శాతం పెంచారు. ఈ పాలసీ ద్వారా పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూమిని ప్రభుత్వమే ఇస్తుంది. అవసరమైన పెట్టుబడిని సబ్సిడీ ద్వారా ప్రభుత్వమే సమకూరుస్తుంది. ముడి సరుకును సులువుగా సమకూర్చుకునేలా నిబంధనలు సడలించనుంది. ఐటీఐలు, స్కిల్ యూనివర్సిటీ ద్వారా ఎంఎస్ఎంఈలకు మానవ వనరులు సమకూరుస్తారు. రాష్ట్ర జీడీపీలో ఎంఎస్ఎంఈల పాత్ర కీలకంగా మారిందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గత ప్రభుత్వం ఎంఎస్ఎంఈలకు ఆర్భాటంగా రాయితీలు ప్రకటించినా నిధులు కేటాయించలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంఎస్ఎంఈలకు కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పదేళ్లలో గత ప్రభుత్వం ఎంఎస్ఎంఈలను విస్మరించిందని, తమ ప్రభుత్వం వచ్చాక కొత్త పాలసీ తీసుకొచ్చామన్నారు. చిన్న పరిశ్రమలు వృద్ధి చెంది పెద్ద పరిశ్రమలుగా మారడానికి ఈ పాలసీ ఉపయోగపడుతుందన్నారు.
మహిళల పారిశ్రామికవేత్తలతో సహా అందరికీ కూడా సమ్మిళితంగా శ్రేయస్సు జరగాలనే ఆలోచన భాగమే ఈనాటి పాలసీ విధానం.
ఎంఎస్ఎంఈలకు ఇచ్చే సబ్సిడీ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అలసత్వం వహించిందనే విమర్శలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వమైనా నిధులు కేటాయించి చిన్న పరిశ్రమలకు ఊతమిస్తుందో లేకపోతే పాలసీ కాగితాలకే పరిమితమవుతుందో చూడాలి మరి.